Hello, welcome to Venuvu TV. Venuvu టీవీకి స్వాగతం. ఈరోజు ఏంటంటే walnut tomato meal maker grevy curry ఎలా చేయాలో చూద్దాం. కిచెన్ అనగానే మనకు ఏదో ఒక వంట గుర్తొస్తుంది. ఆ వంటని డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తే డిఫరెంట్ ఐడియాతో, డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్తో వెరైటీగా ఎలా చేయొచ్చు అనేది వేణు టీవీలో ఈరోజు చూపించాలనుకున్నాను. Walnuts tomato meal maker grevy curry సరిగ్గానే విన్నారు కదా. అన్నీ కలగలిపితే కలిపి కొట్టరా కావేరి రంగా అన్నారు. అలా కలిపి కొట్టాను. ఈ డిష్ ఏంటో చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకున్నాను, బాండీ పెట్టేసుకున్నాను. దీనిలో తగినంత ఆయిల్ వేద్దాం. 1 గ్రేవీ కర్రీకి ఏంటంటే కొంచెం ఆయిల్ బాగానే ఉంటుంది, ఆయిల్ బాగా పడుతుంది అనమాట. 3 స్పూన్స్ వేసుకున్నాను. 3 అవి. అలాగే కొంచెం మసాలా కోసమని ఏమున్నాయి కదా, వీటిని ఏమంటారు మీకు తెలుసు కదా, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, వీటి మూడుని గ్రైండ్ చేసి వేస్తే ఘాటుగా ఉంటుంది. దీంతోపాటు మిరియాలు కూడా వేస్తే బాగుంటుంది. మా కిచెన్ చూడండి, అన్నీ మేము గాజు బాటిల్స్ యూస్ చేసాం. పల్లీలు, మినపప్పు, షుగర్, ఇది బ్రౌన్ షుగర్, ఇది వచ్చి గోధుమ రవ్వ, ఇక్కడ వచ్చి శనగపప్పు. సో అన్ని బాటిల్స్, గాజు బాటిల్స్ కిచెన్లో మనకి వేగాయి. దీంట్లో మనం ఏం చేద్దామంటే ఆవాలు, జీలకర్ర, అవి చిటపటలాడుతూ ఉన్నాయి కదా, చిటపట చినుకులు పడుతూ ఉంటే, చేతాడి సరసన ఉంటే అలా ఎందుకు నాకెవరు కెమెరా వర్క్ చేసే వాళ్ళు లేరు అంటే. ముందుగా ఏంటంటే పచ్చిమిర్చిని, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని అలాగే కొంచెం ఉప్పు వేసుకొని జీలకర్ర వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రేవీని కూడా వేస్తున్నాను అన్నమాట.
ఈ కాంబినేషన్ ఏంటంటే టమాటాని సన్నగా కట్ చేసుకున్నాను, వీటి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కొబ్బరి గ్రైండ్ చేసుకుని వేసాను. అలాగే టమాటాని సన్నగా కట్ చేసింది కూడా ఇందులో వేసేసాను అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఏమి వేయాలి మీ అందరికీ బాగా తెలుసు, పసుపు. పసుపు కూడా వేస్తున్నాను. అలాగే ఉప్పు కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే టమాటా ముక్కలన్నీ కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా, అందుకోసం. పచ్చి స్మెల్ పోయేలాగా, కొబ్బరిలో పచ్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చిలో పచ్చి ఉంటుంది, తర్వాత టమాటాలో కొంచెం పచ్చి ఉంటుంది. ఈ పచ్చి స్మెల్ పోయేలాగా, తర్వాత మంచి సువాసన కావాలంటే ఇలాంటి లీవ్స్ దొరుకుతాయి. వీటిని ఏమంటే బిర్యానీ ఆకు అని అంటారు. దీని పేరేంటో నాకు తెలియదు, బిర్యానీ ఆకు. దీన్ని మనం వేద్దాం. అలాగే నేను చెప్పాను కదా, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క కొంచెం కచ్చా పచ్చాగా చేస్తే కొంచెం ఘాటు స్మెల్ వస్తుంది, మసాలా కర్రీ కదా. అలాగే మీకు బాగా తెలుసు, వీటిని walnuts అంటారు. వీటిని పొడిలాగా చేసుకొని లడ్డులాగా చేసుకోవచ్చు. అయితే నేనేం చేస్తానంటే కొంచెం నానబెట్టాను, తొందరగా గ్రైండ్ అవ్వటానికి నానబెడితే ఇలా గ్రేవీ లాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు ఈ గ్రేవీని కూడా ఇందులో వేస్తున్నాం. మనము కాజు గ్రేవీ, తర్వాత పల్లీ గ్రేవీ ఎలా వేసుకుంటామో అలాగా ఈ గ్రేవీని వేసుకున్నాం అన్నమాట. ఇలా కలబెడదాం. మనకి పులుపు సరిపోతుంది, కొన్ని కొంచెం పుల్లటి ఫ్లేవర్ కావాలంటే చింతపండు నానబెట్టుకొని కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నమాట. అలాగే 2 నిమిషాలు మనం మూత పెడదాం. చింతపండు ఉంటుంది కదండి, చింతపండు గుజ్జుని ఇలా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వెంటనే మనకు నానాలి, గ్రేవీ చేసుకోవాలి, లేదంటే పులుసు చేసుకోవాలని లేదు, చింతపండు పులిహోర చేయాలన్నా కూడా ఈజీగా అయిపోతుంది అన్నమాట. అయితే గ్రేవీ బాగా ఏం చేసామంటే ఉడకబెట్టి మంచిగా గ్రేవీ చేసి జల్లి కట్టి తర్వాత లిక్విడ్గా క్రీమ్గా తీసుకున్నాం. మనకి పులుపు ఒక పుల్లటి ఫ్లేవర్ కావాలి, కూర ఖరాబ్ అవ్వకూడదు, ఇందులో కొబ్బరి ఉంది, ఆనియన్ ఉంది, కూర నిలవ ఉంటే ఖరాబ్ చేస్తుంది. అందుకేం చేస్తామంటే ఒక చెంచాడు గ్రేవీని తీసుకొని వాటర్లో మనం కలుపుకున్నాం. కలుపుకొని దీన్ని మనం కూరలో వేసేద్దాం.
గ్రేవీ చూడండి ఎంత చిక్కగా, ఎంత బ్యూటిఫుల్గా, చపాతీలో బాగుంటుంది, బిర్యానీలో బాగుంటుంది. సో దీంట్లో మనం ఫైనల్గా ఏం చేయాలి, ఇంకా ఆల్రెడీ మనం హాట్ వాటర్లో, హీట్ అయిన వాటర్లో వేసేసి ఇందులో పురుగు ఉందా లేదా, కొంచెం ఏమన్నా ఉన్నా, సో బ్యాక్టీరియా ఉన్నా కూడా క్లీన్ చేసేసి వీటిని ఇప్పుడు మనం ఈ గ్రేవీలో వేసేసుకుందాం. ఓకే, అది. సో ఒకసారి మనం కలబెట్టాలి కదా, కలబెడదాం. సో గ్రేవీతో కూడిన meal maker walnuts tomato grevy ఇలా రెడీ అయిపోయింది. అయితే నేను ఇందులో మసాలాలు ఏం వాడట్లేదు, ఇందులో కరివేపాకు కూడా వేయలేదు. అయితే నేను జనరల్గా పప్పుల పొడితోని కరివేపాకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అవసరమైతే ఇడ్లీలో యూస్ చేసుకోవచ్చు, దోశలో వేసుకోవచ్చు. ఇలా పప్పుల పొడిని కూడా ఒక స్పూన్ వేస్తున్నాను టేస్ట్ కోసం. అలాగే రెడ్డిష్ ఎల్లో కలర్గా ఉంది కదా, కొంచెం నేను వేసిన పచ్చిమిర్చి ఏంటంటే చాలా తక్కువ పచ్చిమిర్చి. అండ్ ఇలాంటి గ్రేవీస్లో ఏంటంటే ఎండుమిర్చి పొడి ఇది కూడా వేసినట్టయితే ఏంటంటే చాలా రుచిగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకా ఇంతే, కొత్తిమీర లేదు, కరివేపాకు పొడి ఆల్రెడీ వేసాను. కూర రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఈజీ కుక్ అనమాట, తొందరగా గ్రైండ్ చేసుకుంటే. ఫైనల్ టేస్ట్ ఎలా ఉందో నేను రోటీల కాంబినేషన్లో మీకు చూపిస్తాను. కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాను, చేతిలో ఉంటే కాలుతుంది కాబట్టి సో ఇక్కడ పెడతాను. మంచి స్మెల్ వస్తుంది తెలుసా. ఎప్పుడైనా ఇంటికి పిలిచి భోజనం పెడితేనే కదా అంటారా, ఏం చేస్తాం, కొన్ని జన్మలు అంతే అండి, పిలిచి పెట్టలేను, నేను మాత్రమే తింటాను. సో రెడీ అయిపోయింది. వేడి వేడిగా meal maker tomato walnuts gravy curry ready అయిపోయింది. Walnut tomato meal maker curry అనొచ్చు, ఎలా అయినా డిఫరెంట్ డిఫరెంట్గా అనొచ్చు. ఏవే పేరుతో అయింది ఆ పేరు నీటు ఈ పేరు నటు మార్చేయచ్చు. మనం నా అందమైన బంగారు ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. విత్ చూసారా, ఇక్కడ ఆకు ఎలా ఉందంటే ఒక మగ మహారాజులాగా, ఇటు అటు రెండు మీసాలు తిప్పుకున్న యువరాజులాగా ఉంది. మరి యువరాజు నా కోసమే గ్రేవీ.
ఇది వంటికి సోయా చాలా మంచిది, హెల్త్ కూడా మంచిది. ఒక చపాతి, నేనే స్వయంగా చేసుకున్న చపాతి అన్నమాట. ఇది కర్రీ అన్నమాట కదా. మిరపకాయలు ఎలా పెట్టాను, మీసాలు తిప్పినట్టుగా, అదే చక్కని నామంగా. ఇది రోటీ అండ్ కర్రీ, నామం మీసాలు. ఇక లాగించేద్దాం, టేస్ట్ చూద్దాం. ప్లేట్లోకి చపాతీ అండ్ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, పొరలు పొరలుగా వస్తుంది చపాతీ. చపాతీ కాంబినేషన్ అయినా, బిర్యానీ కాంబినేషన్ అయినా, అన్నంలో అయినా, దేని కాంబినేషన్లో బాగుంటుంది. మీరు ఒక పీస్కి ఒక 50 గ్రామ్స్ కూర వచ్చేలాగా పట్టుకోండి, అప్పుడు ఒక చపాతీ ఏం సరిపోద్ది అనుకోకండి. నేను చేసింది కదా, చాలా బాగుంది. అలా తలకాయ ఊపుతూ ఉంటారు కదా, ఇలా పట్టుకొని ఎక్కువ కర్రీని గ్రిప్లో పెట్టుకొని బకాసుడిలాగా ఆహా ఏమి రుచి అంటూ ఆహాహాహాహాహా ఆహాహాహాహా అంటూ ఇలా అనుకుని ఈ చపాతీ మొత్తం నేను తినేస్తాను. మీరేం చేస్తారు? ఇలాంటి కర్రీ మీరు ట్రై చేయాలనుకుంటే డిఫరెంట్గా ట్రై చేయండి. వేణు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, గంట బెల్ కొట్టండి. బాయ్, ఖుదా హాఫీజ్.